మిత్రులారా, హెచ్ఎండిఏ మనం చాలాసేపు నాయకులు ఈ ధర్నాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈరోజు హెచ్ఎండిఏ అధికారి గారికి వినతి పత్రాన్ని కూడా ఇవ్వాలనేటువంటిది మన కార్యక్రమం. మన పార్టీ కొంచెం వెనక్కి జరిగి, వెనక్కి జరిగి. ఈ కార్యక్రమంలో భాగంగా వినతి పత్రాన్ని హెచ్ఎండిఏ అధికారి గారికి ఇస్తున్నారు.
మిత్రులారా, జిల్లా నిర్వాసితులైనటువంటి రైతులందరితో ఈరోజు రైతుల భూముల్ని బలవంతంగా లాక్కునేటటువంటి ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ హెచ్ఎండిఏ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ భూమికి సంబంధించినటువంటిది అలైన్మెంట్ అని ఇప్పటికే 3 సార్లు మార్చారు. ఎందుకు మార్చుతున్నారో అధికారులు చెప్పాలా?
ముందు ఫస్ట్ అలైన్మెంట్ అన్నారు, సెకండ్ అన్నారు, థర్డ్ అంటున్నారు. ఇవంతా కూడా ఫార్మా కంపెనీలకు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు, రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసం, ఒత్తిడి కోసమే అలైన్మెంట్లు మార్చి పేదల భూములు తీసుకుంటున్నారు అనేటటువంటి విషయం ఉంది. అందుకే దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అందుకని అలైన్మెంట్ విషయంలో ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించాల్సింది ఉంది అనేది మొదటిది. రెండవది, ఇక్కడ ఉండేటటువంటి దాదాపు 163 గ్రామాల నుంచి రైతుల భూములు తీసుకుంటున్నట్టుగా సర్వే నంబర్లతో సహా ప్రభుత్వం ప్రకటించింది, పత్రికల్లో వచ్చింది. కానీ ఏ గ్రామంలో గ్రామ సభ నిర్వహించలేదు, రైతులతో మాట్లాడలేదు, రైతుల ఆమోదం తీసుకోలేదు. ఆ రకంగా రైతుల ఆమోదం తీసుకోకుండా భూమి తీసుకునేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతున్నాం. ఆ విషయం మీద అధికారులు స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మూడో అంశం ఏంటంటే, గ్రామాల్లో ఉండేటటువంటి రైతుల ఆమోదం లేకుండా భూమి తీసుకోవడానికి వీల్లేదని 2013 చట్టం చెప్తుంది. అందుకని రైతుల ఆమోదం ఉంటేనే భూమి తీసుకోవాలా, లేకపోతే తీసుకోవడానికి వీల్లేదని చెప్పి సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఆ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటే రైతులు తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ప్రతిఘటిస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే రైతులు ఒకవేళ ఎక్కడైనా ఆమోదించి తీసుకున్నటువంటిది ఉంటే అక్కడ మార్కెట్ ధరకు 4 రెట్లు ఎక్కువ ఇవ్వాలా. మీరు 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు ఇస్తామంటే కుదరదు. హైదరాబాద్ చుట్టూన్నటువంటి రోడ్లు ఎకరా 5 కోట్లు, 10 కోట్లు, హైదరాబాద్ లోపలైతే 100 కోట్లు కూడా నడుస్తుంది. మీరిచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లాగా కొద్దిగా పడేసేసి రైతుల భూముల్ని లాక్కుంటామంటే కుదరదు. మార్కెట్ ధరకు అనుగుణంగా 4 రెట్లు ఇచ్చేటట్టుగా, అది కూడా రైతు ఒప్పుకుంటేనే ఇవ్వాలి తప్ప ఇంకో రూపంలో లేదు. అందుకని రైతులు భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేరు, రైతులు భూమి ఇవ్వడానికి సిద్ధంగా లేరు, రైతులు భూమి సిద్ధంగా లేరు, ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మీరు బలవంతంగా తీసుకునేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్తున్నాం. ఇప్పటికే కలెక్టర్ల దగ్గరికి పోయి చెప్పాం, భూసేకరణ ఈ రూపంలో జరగడానికి వీలేదని. ఆ రకంగా ఈ రోజు మళ్ళీ హెచ్ఎండిఏ కమిషనర్ కార్యాలయం దగ్గరకు వచ్చాం. వీటికి సంబంధించినటువంటి వివరాలు వినతి పత్రం ఇచ్చాం. ఈ వినతి పత్రం ఇచ్చినటువంటి దాని మీద వారు ఏంటి అనేటటువంటి విషయం ప్రభుత్వ వైఖరి ఏంటో మాట్లాడతారు. ఆ తర్వాత మనకు సంబంధించినటువంటి న్యాయ ఉండకపోతే భవిష్యత్ ఆందోళన ఉంటది. భవిష్యత్తులో దీని ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి పూనుకోవాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర కూడా రైతులంతా కూడా వెళ్లి కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ముందు అధికారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.